ไฟไลท์ ఎన్న హెడ్ అట్ ఎటెండ్ అయింది నాక మా అన్న హెడ్ అటెండ్ అయింది బాస్ ఎటెండ్ అయి కొడుతాడు ఎనకిపల నమ్మ చేంజ్ అయింది ఈ ప్రతిఒక్క కార్యగాలె ఇంకొక కార్యగాలె ఎటెండ్ అయి అలా పరివర్తనకి ఇపాండి ఎల్లర్ ప్రాపర్టీస్ మీ ప్రాపర్టీస్ ఆఫ్ కమర్షియల్ ప్రాపర్టీ కమర్షియల్ వెహికల్స్ రిసిడెన్షియల్ ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ ఆల్సో ఈ డిజిటల్ సైట్ చే కూడా వస్తుంది

మార్కెటింగ్ ఇస్తా ఒక్క ఫండ్ పార్ట్నర్షిప్ ఇొందు లిమిటెడ్ లైబిలిటీ పార్ట్నర్షిప్ ఎట్నర్షిప్ ఇక బట్ అవర్ అంత పైసెస్ పార్ట్నర్షిప్ ఇష్యూ అవుతుంది అది పైసలు అతీషియల్ స్టేజ్ లో పైస రజా పైసలు ఇన్వాల్వ్ ఇంట్రెస్ట్ ఇది ఈ లిమిటెడ్ లయబిలిటీ టు ఎక్స్టెంట్ ఆఫ్ క్యాపిటల్ లైబిలిటీ ఇన్ దట్ ప్లేస్

ಹೆಂಗ್ ನಮ್ಮ ಅಂಗಡಿಯಲ್ಲ ಮತ್ತೆ ಫೋನಿ ಅವಕ್ಕೆ ಅವ್ರಿಗೆ ಪಾರ್ಕಿಂಗ್ ಅವಕ್ಕೆ ಕಸ್ಟಮರ್ಸ್ ಗೊತ್ತಿದ್ದಾವೆ ಕಾರ್ ಅವರು ಬಂದು ಮಾಡ್ತಾರೆ ಹೇಳ್ತಿದ್ದು ಹತ್ತು ಕಿಲೋ ಇಪ್ಪತ್ತು ಕಿಲೋ ಕಡೆವು ಗೊಂದು ಲೋಟ ಅಲ್ಲಿಗೆ ಹೌದವು ಕ್ಯಾಶಾ ಟ್ರಾನ್ಸ್ಫರ ಮಾಡ್ತವೆ ಅದಕ್ಕ ವಾಪಸ್ ಸಮಯಲ್ಲಿ ಮಾಡ್ತಾವೆ ತುಂಬ ಹೌದು ಅಗ್ರಿಕಲ್ಚರಬಲ್ ಪ್ರಾಡಕ್ಟ್ಸ್ ಅಡಕೆ ಗವರ್ಮ ಕೊರೋನಾ ಕಾಲದಲ್ಲಿ ಎಷ್ಟು ವರ್ಷ ಆ ಜನ ಬಂದು ನಾಯಕೊಂಡು ಮನೆ ಕನ್ಸ್ಟ್ರಕ್ಷನ್ ಸ್ಟಾರ್ಟ್ ಮಾಡಿದ್ದೆ ಅಂತ ಹಾಗೆ ಮಿನಿಮಾ ಅದರ ಬೂತ್ ಸೇಮ್ ಅದೇ ಹಂಗೆ ಕಂಟಿನ್ಯೂ ಮಾಡಿತ್ತು ಅದರ ಜೊತೆಗೆ ಅಲ್ಲಿ ಸುಮಾರು మధ్యకిల్ స్టార్టి <laughs> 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 对的，<Amen. S 2>